విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము vruschika Rasi వారికి సిక్స్టీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇవి గోచర గ్రహ రీత్యా అయితే మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ, అదే రకంగా మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి యోగ అనుసారంగా మీరు మీ జాతకాన్ని ఎంతో కాస్త కనుక తెలుసుకున్నట్లయితే ఈ గోచర ఫలితాలు మీరు చాలా ఈజీగా తెలుసుకుంటారు. ఎందుకంటే మీరు చాలా కోరికతో రాశి ఫలాలు చూస్తుంటారు, ఎలా ఉండబోతుంది, ఏం జరుగుద్దని. కానీ నేను ప్రతి ఒక్క విషయం ఎలా గోచర గ్రహ రీతి అయితే చెప్తుంటాను. నేను చెప్పబోయే విషయాలు ఏవైతే ఉంటాయో ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ జరుగుతాయి, థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అస్సలు జరగవు. ఎందుకు అలా అంటే ఇది గోచరానికి మీ జాతకం కొన్ని కొన్నిసార్లు సంబంధం అవ్వదు, లీక్ అవ్వదు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు తప్పు ఎక్కడ జరుగుతుంటుంది అంటే మన జాతకంలో ఏదైనా ప్రతికూలమైన దశ ఉన్నట్లయితే, గోచరం లోపల అద్భుతమైన యోగం ఉన్నట్లయితే దాని రిజల్ట్స్ మీరు అంత పొందరు. ఇప్పుడు ఒక వ్యక్తికి నేను చెప్పాను, మీరు లక్షల లక్షల డబ్బు సంపాదిస్తారని చెప్పాను. కానీ తన జాతకం లోపల అలాంటి యోగం లేకపోతే అది ఎలా జరుగుతుందండి? గోచరంలో అయితే ఆ యోగం కనబడుతుంది, కానీ జాతకంలో లేకపోతే ఏం జరుగుద్ది? లక్షల చోటు అని ఆయనే వేలు సంపాదించగలుగుతాడు, ఒక పదివేలు, ఇరవై వేలు, పాతిక వేలు సంపాదించగలుగుతాడు. కానీ డబ్బు సంపాదించే యోగం అయితే ఉంటది. దాని క్వాంటిటీ ఎంత ఎలా అనేది అది మన జాతకం పట్టి అయితే ఉంటది. ఒక వ్యక్తికి దెబ్బ తగులుద్ది, గోచరంలో ఆరోగ్యం సరిగ్గా లేదంటే నేను చెప్పగలుగుతాను. కానీ దాని అనుసారం దానికి ఎంత అవుద్ది, ఎంత దెబ్బ తగులుద్ది, ఎన్ని రోజులు ఆ పేషెంట్ అలాగే ఉంటాడు, అది మన జాతకం చెప్పుద్ది. మన జాతకం లోపల పరిస్థితి ఏ విధంగా ఉంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గోచరం లోపల ఏంటంటే అది ఏమవుద్ది చెప్పుద్ది, ఎంత అవుద్ది మీ జాతకమే చెప్పుద్ది. చూడండి, గృహస్థితి కనుక పరిశీలించినట్లయితే vruschika Rasi వారికి రాశి నుంచి సప్తమ స్థానం లోపల దేవుగురు బృహస్పతి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. భాగ్యస్థానం లోపల రవి, బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. ఏకాదశ స్థానం లోపల కేతు ఉన్నాడు. రాశి నుంచి చతుర్థ స్థానం లోపల చూసుకున్నది శని వక్రగతిలో ఉన్నాడు, పంచమ స్థానం లోపల రాహు ఉన్నాడు. ఈ గ్రహాల పరిశీలన చేసిన తర్వాత మూడు భావాలు పాపకర్తల యోగంలో అయితే ఉన్నాయి. మూడు భావాలు పాపకర్తల యోగంలో, అందులో ఒకటి మేషరాశి, రెండోది మిథున రాశి, మూడోది సింహరాశి. ఈ మూడు గ్రహాలు ఏవైతే, ఈ మూడు భావాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రత్యేకంగా పురుష గ్రహాలు ఉన్నాయి. పురుష గ్రహాలు అందులో మీరు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే అగ్ని వాయువుకి సంబంధించిన గ్రహాలే ఎక్కువ ఉన్నాయి. అగ్ని వాయువు సంబంధించిన గ్రహాలే అగ్నితత్వ అంటే పురుష రాశులు ఉంటే తెలుసుకోండి. ఈ మేషరాశి అగ్నితత్వ రాశి, సింహరాశి అగ్నితత్వ రాశి, ఇది మిథున రాశి వాయుతత్వ రాశి. ఈ మూడు గ్రహాలు పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే తప్పుడు ఆలోచన లోపల నిర్ణయాలు వస్తుంటాయి, తప్పుడు వ్యవహారం లోపల నిర్ణయాలు తీసుకుంటారు, కోపం లోపల నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కువ శాతం జరుగుద్ది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు గొడవలు జరుగుతాయి, కొన్ని కొన్నిసార్లు మనసు లోపల తెలియని ఒక భయం ఏర్పడుతుంటది. ఆ టైం మనం తప్పేం చేస్తుంటామంటే ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటాం. అప్పటికప్పుడు ఆ పెద్ద సమస్యల నుంచి, యాంటీబయాటిక్ నుంచి బయటపడాలంటే పక్కని తోసేసాలి, పక్కవాడి పైన తోసేయాలి, అలాంటి ఆలోచనలు వస్తుంటాయి. అలా ఎప్పుడైనా చేసినట్లయితే మళ్ళీ తర్వాత మన పైన ఎవరైనా ఏదైనా అపరాధం తోసేస్తూనే ఉంటుంటారు. చూడండి, రాశి నుంచి చతుర్థ స్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు. మీ జాతకంలో శని వక్రగతిలో ఉన్నట్లయితే మళ్ళీ చెప్తున్నా, ఈ శని మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఏ విధంగా ఇస్తాడు? భూమి, భవనం, వాహనం, భౌతిక జీవితంలో సుఖాలు, అదే రకంగా కుటుంబం లోపల కొన్ని కార్యక్రమాలు చేయిస్తుంటాడు. దాంతో పాటు కుటుంబం లోపల కొన్ని ఆనందం ప్రసరించుతుంటాడు. దాంతో పాటు కుటుంబం లోపల శని కాస్త బాధ కూడా చేయిస్తుంటాడు. ఎందుకు శని ఎప్పుడు తెలుసుకోండి, ఏ ప్లానెట్ కూడా తెలుసుకోండి, వాళ్ళ మూలతత్వాన్ని వాళ్ళు ఎప్పుడు వదులుకోరు. మూలతత్వం అంటే ఏంటి? శని పాపగ్రహం, శని దుఃఖకారకుడు. కొందరు సక్సెస్ వచ్చిన తర్వాత కూడా దుఃఖం ఉంటది. ఎందుకు దుఃఖం ఉంటది అంటే ఆ వ్యక్తికి తెలుసు ఆ వ్యక్తి ఎలా సక్సెస్ఫుల్ అయ్యాడని. ఆ కొన్ని కొన్ని అంటే ఆశ్రులు వస్తుంటే కానీ ఆనందాశ్రుల, బాధ, దుఃఖం ఆశ్రుల తెలుసుకోవడం కాస్త కష్టం అవుద్ది. కానీ ఈ శని మూల స్వభావం ఏంటంటే మీరు ఎంత సంతోషంగా ఉండడం ప్రయత్నించినా అన్ని కార్యక్రమాలు మంచి జరుగుతాయి, కానీ అందులో నుంచి మీరు కొన్ని కొన్ని ఈగో కూడా జరుగుతుంటది. ఈ ఈగో వల్ల మీ మన మనసు దెబ్బతింటుంటది. నైన్టీ నైన్ మంది మంచి పని చేసిన ఒక వ్యక్తి తప్పు చేసిన మన మనసు అక్కడనే వెళ్తుంది, ఆ వ్యక్తి ఒక వ్యక్తి తప్పెందుకు చేశాడని. ఇలాంటి కేటగిరీ వ్యక్తులు శని దాని లోపల వస్తుంటారు, తెలుసుకోండి ఈ విషయాన్ని. అని ఒక విషయం ఏంటంటే రాశి నుంచి పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఈ రాహు మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు vruschika Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సమయం చాలా బాగా అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా కెరియర్ పరంగా ఎవరైతే మంచి గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారో, గ్రోత్ కోసం చాలా ఆలోచన ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ టైం చాలా చాలా బాగా అయితే కనబడుతుంది. మరి ప్రేమ జీవితంలో కనుక చూసుకున్నట్లయితే ఈ దేవగురు బృహస్పతి వెంట కుజుడు కూడా ఉన్నాడు, సప్తమ స్థానంలో ఉన్నాడు. అని సప్తమాధిపతి కనుక మీరు చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి భాగ్యస్థానంలో ఉన్నారు. vruschika Rasi వారికి ప్రస్తుత సమయం కనుక చూసుకున్నట్లయితే పెళ్లి యోగం చాలా ప్రబలంగా కనబడుతుంది. పెళ్లి యోగం vruschika Rasi వారి ప్రెజెంట్ చాలా ప్రబలమైన యోగం కనబడుతుంది. అండ్ దాంతో పాటు ఏంటంటే ఈ పంచమాధిపతి కనుక చూసిన సప్తమ స్థానంలో, సప్తమాధిపతి భాగ్యస్థానంలో ప్రేమ వివాహ కోసం ఎవరైతే చాలా ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ యోగం చాలా బలంగా కనబడుతుంది. Because నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఈ సప్తమ స్థానానికి కేతు కూడా చూస్తున్నాడు, సప్తమ స్థానానికి కేతు కూడా చూస్తున్నాడు. కానీ ఒక పాపగ్రహం ఒక శుభగ్రహం అంటే మీ రాశాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల పెళ్లి కోసం మీరు రాబోయే రోజులు చాలా ముందుకు వెళ్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే పంచమాది ప్రేమ జీవితం లోపల చాలా ప్రబలమైన యోగం కనబడుతుంది. కానీ కేతు తొమ్మిదో దృష్టి ఉండడం వల్ల కన్ఫ్యూజ్ ఎక్కువ ఉంటుంది. కేతు కన్ఫ్యూజ్ కారకుడు ఎప్పుడు తెలుసుకోండి. కేతు ఒక భావాన్ని చూస్తున్నాడంటే ఆ భావానికి సంబంధించిన డౌట్స్ చాలా ఎక్కువ ఉంటుంటాయి. ఆ భావ అంటే ఆ భావానికి సంబంధించిన డౌట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎగ్జాంపుల్ గా తెలుసుకొని మీ ఇన్కమ్ సోర్స్ లో కేతు ఉన్నాడు ప్రెసెంట్, అంటే మీ లాభస్థానంలో లోపల కేతు ఉన్నాడు. లాభస్థానంలో కేతు ఉంటే అవుద్ది ఏంటంటే నా ఇన్కమ్ సోర్స్ ఇలాగే ఉంటుందా, తగ్గుద్దా, పెరుగుద్దా, ఈ కన్ఫ్యూజన్ లో ఉంటారు. తగ్గుద్ది ఎందుకు తగ్గుద్ది, పెరుగుద్ది ఎందుకు పెరుగుద్ది, ప్రశ్న మంచిది, నేను తప్పు కాదనట్లేదు. కానీ ఎప్పుడు అదే ఆలోచన పెట్టుకోకూడదు. పని చేస్తూ ముందుకెళ్తే అది ఏమైనా రిజల్ట్స్ అవుతాయి. కానీ ఎలా అవుద్ది ఎలా అవుద్ది ఎలా అవుద్ది కనుక బాధపడితే అది అస్సలు అవ్వదు, అస్సలు అవ్వదు అది. ఈ కేతు బాధాకారకుడు. బాధాకారకుడు అంటే ఏంటంటే డిస అంటే మనం ఉన్న వస్తు సంబంధాన్ని దూరం చేస్తుంటారు. అటాచ్మెంట్ ఉండనివ్వడు, డిసటాచ్మెంట్ చేస్తుంటాడు, దూరం పంపిస్తుంటాడు. ఈ కేతు సంబంధం కూడా అలాగే ఉన్నది, ప్రేమ జీవితంలో బాగా కనిపిస్తూ ఉంటది. కానీ ఇక్కడ ఏంటంటే కోపం వల్ల కావచ్చు, ద్వేషం వల్ల కావచ్చు, కొన్ని కొన్ని కారణాలు కాస్త ఇబ్బందికరంగా చేస్తుంటాయి. అది తెలుసుకోండి. అని ప్రేమ జీవితంలో బాగుందా బాగాలేదంటే బాగానే ఉంది, కానీ పెళ్లి యోగం కూడా అంతే ప్రబలంగా కనబడుతుంది. ఈ టైం మళ్ళీ మీకు రాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు పెళ్లి చేసుకోవడానికి మంచి సంబంధాలు అయితే మీకు రాబోయే రోజుల్లో రానే వస్తాయి. ఇంకో విషయం తెలుసుకున్నట్లయితే భాగ్యస్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి ఇక్కడ, రవి, బుధుడు, అదే రకంగా శుక్రుడు. ఈ భాగ్యస్థానంలో మూడు గ్రహాలు కనుక మీరు పరిశీలించినట్లయితే మీరు మీ కర్మాధిపతి భాగ్యస్థానంలో మీ భాగ్యాధిపతి కనుక చూసుకుంటే చంద్రుడు రాశి పరివర్తన చేస్తూనే ఉంటుంటాడు. ఇంకో విషయం ఏంటంటే మీ ద్వాదశాధిపతి కూడా భాగ్యస్థానంలోనే ఉన్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే బుధుడు మీ ఏకాదశాధిపతి కూడా భాగ్యస్థానంలోనే ఉన్నాడు. మూడు గ్రహాలు భాగ్యస్థానంలో ఇది డైరెక్ట్ ఇండికేషన్ చేస్తుంది ఏంటంటే ఎవరైతే ఫారెన్ కి వెళ్ళాలని చాలా ప్రయత్నించుతున్నారో, అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఏదైనా ట్రావెలింగ్ చేయాలని ప్రయత్నించుతున్నారో, అలాగే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఫైనాన్షియల్ కండిషన్ కనుక ఎవరైతే సెటిల్మెంట్ చేసుకోవాలని అనుకుంటున్నారో, ఎవరికైతే విదేశాల నుంచి డబ్బు రావాల్సి ఉందో అని ఎవరికైతే విదేశాల్లో కూర్చొని పర్మనెంట్ గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నించుతున్నారో అలాంటి వాళ్ళకి vruschika Rasi వారికి ఇది చాలా మంచి యోగం ఉండబోతుంది. అలాంటి వ్యక్తులకి ఇది మంచి యోగం అయితే కనబడుతుంది. అని భాగ్యస్థానంలో మూడు గ్రహాలంటే ఇది మామూలు విషయం కాదు. దాంపత్య జీవితం, మిత్రత, అదే రకంగా అధికారం లోపల మంచి యోగం అయితే ఇది మీకు ఉండబోతుంది. కేవలం కొన్ని పాయింట్స్ ఇక్కడ డౌట్స్ ఏంటంటే రాహు పంచమ స్థానంలో ఉన్నాడు. ఇది మీ బుద్ధిని ఎప్పుడు కన్ఫ్యూజన్ చేస్తూనే ఉంటూ ఉంటాడు. ఎందుకంటే చతుర్థ స్థానంలో ఉన్న శని కాస్త మీకు ఏంటంటే ఒక రిస్క్ తీసుకొని ఇవ్వడు, ఒక రిస్క్ తీసుకొని ఇవ్వడు. ఎందుకంటే ఆల్రెడీ మీరు కొన్ని రిస్క్ తీసుకున్నారు, భయపడుతున్నారు. కాబట్టి రాహు పంచమ స్థానం నుండి మిమ్మల్ని రిస్క్ తీసుకొని ఇవ్వడు. కానీ కేతు మిమ్మల్ని ఏం చేస్తుంటాడంటే ఉన్న పని నుంచి దూరంగా రమ్మంటుంటాడు.
ఉన్న పని నుంచి దూరంగా రమ్మంటుంటాడు. కానీ యాక్చువల్లీ మీరు పాయింట్ కనుక తెలుసుకున్నట్లయితే ఈ శని అదే రకంగా రాహుకేతు సంబంధం ఏదైతే ప్రభావం ఉందో ఇది మీకు పర్లేదు, బాగానే ఉండబోతుంది. వ్యవహారిక రీత్యా మీకు మంచి అనుకూలమైన స్థితి అయితే కనబడుతుంది. మీరు ఏ కేటగిరీలో ఉన్నా ఎక్కడైనా పని చేస్తున్నట్లయితే అక్కడ మీ కార్యక్షేత్రాల లోపల మీకు కాస్త అభివృద్ధి కలగబోతుంది, రెస్పాన్సిబిలిటీ పెరగబోతుంది. దాంతోపాటు కొన్ని బాధ్యతలతో పాటు కొన్ని గుర్తింపు కూడా మీకు తప్పకుండా రాబోతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల మంచి అభివృద్ధి అయితే ఉండబోతుంది. ఒక మంచి కాన్ఫిడెన్స్ మీ రాబోయే రోజుల్లో రాబోతుంది. ఒక పరాక్రమం, ఒక వ్యక్తికి కావాల్సింది ఏంటంటే ప్రయత్నం, నిరంతరమైన ప్రయత్నం. అలాంటి ఇలాంటి ప్రయత్నం కాకుండా నిరంతరమైన ప్రయత్నం కనుక ఎవరైతే కొనసాగుతూ ముందుకు వెళ్తుంటారో అలాంటి వ్యక్తులకి ఎప్పుడు అపజయం అస్సలు కలగదు. మనం ఏంటంటే ప్రయత్నం సగం చేసిన తర్వాత నాకు జయం కలుగుద్దా కలగదా చూసుకున్న తర్వాత మళ్ళీ వెనకకు వస్తుంటాం. అలాంటి బుద్ధి మనది. కానీ అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే వ్యాపారస్తులు ఏది ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులకి ఎప్పుడు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. కంటిన్యూటీ చాలా ఇంపార్టెంట్ వ్యాపారస్తులకి. కాబట్టి నేను ఏ పని చేసినా మీరు ఏ పని చేసినా అది కంటిన్యూ చేస్తూనే ముందుకెళ్ళండి. అవుట్పుట్ అంటే అవుట్పుట్ ఫైనల్ వరకు వచ్చే వరకు మీరు అది పని చేస్తూనే ఉండండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక అదృష్టపరంగా కనుక చూసుకున్నైతే ఇక్కడ వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగం ఎలా ఉండబోతుంది? అన్ని గ్రహాలు పరిశీలించిన తర్వాత ఎక్సెప్ట్ శని అన్ని గ్రహాలు మీ అనుకూలంగానే ఉన్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనుకూలంగా ఉండబోతుంది. ఈ గోచర గ్రహరీత్యా ఎయిటీ ఫైవ్ పర్సెంట్. డబ్బు వ్యవహారం లోపలైతే మీరు కనుక చాలా బలంగా ప్రయత్నించినట్లయితే ఈ డబ్బు వ్యవహారం మీకు మంచి సెటిల్మెంట్ కనబడుతుంది. మంచి అంటే మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే ఉండబోతున్నాయి. ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే రాశి నుంచి అష్టమ స్థానంలో మీరు ఎవరికైతే డబ్బు ఇస్తారో అది చూస్తారు. అష్టమాధిపతి మీ భాగ్యస్థానంలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? మీ లాభాధిపతి భాగ్యస్థానంలో ఉన్నారు. మీ హితపూర్వకంగా చాలా బలంగా ప్రయత్నించినట్లయితే, ఏదైనా చేసి ఉన్నట్లయితే కర్మాధిపతి వెంట ఉండడం వల్ల పాయింట్ ఏంటంటే మీ ప్రయత్నం కనుక బలంగా ఉన్నట్లయితే యాక్షన్ లోపల ఆన్సర్ చాలా పాజిటివ్గా మీరు రాబోయే రోజుల్లో పొందబోతున్నారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి గ్రహాలు కనుక చూసినట్లయితే చాలా ఎక్యురేట్ చాలా బాగున్నాయి. మూడు విషయాలు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒకటి, బయట పదార్థాలు అస్సలు సేవించకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కాస్త వర్షం ఎక్కువ ఉండబోతుంది. ఈ వర్షాల వల్ల కాస్త అనారోగ్యం ప్రసరించుంది. రెండోది, కుటుంబం లోపల చిన్న చిన్న తగు తగులు అవుతుంటాయి, దాన్ని ఎక్కువ మనసు పైన అస్సలు తీసుకోకండి. మూడోది, మీ రహస్యాల గురించి ఎక్కువ ఎక్కడ చర్చించుకోకండి. ఈ మూడు చాలా విషయం, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఇక పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే నేను ఏవైతే చెప్పడం జరిగిందో అవే నిరంతరంగా చేస్తూ ఉండండి. ఆ పరిహారాలు కంటి ఒక విషయం చెప్తాం, కంటిన్యూ ఒకటే చేయండి, ఒకటే కంటిన్యూ చేయండి, మంచి రిజల్ట్స్ మీరు పొందుతారు. ప్రతిసారి మార్చుతున్నట్లయితే అవుతుంది ఏంటంటే అక్కడ మన మనసు కాన్సన్ట్రేట్ అస్సలు అవ్వదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో గ్రహస్థితి, జ్యోతిషం అంటే రాశి ఫలాలు చాలా బాగానే ఉండబోతున్నాయి. మీ జాతకంలో ఇప్పుడు దశ అంతర్దశ ఎలా ఉందో చూసుకొని దాన్ని అనలైజ్ మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. శ్రీమాత్రే నమః.